Snmr Sridhar గారు రాసినటువంటి అరవింద నేత్ర నూట ముప్పైవ భాగం. ఇంటికి స్టార్ట్ అయిన నిఖిల్ సడన్గా బావని అక్కడ చూసిన అక్క రియాక్షన్ ఎలా ఉంటుందో అనుకుంటూ నిన్న మార్నింగ్ జరిగింది మొత్తం గుర్తు చేసుకున్నాడు. ఎప్పుడైతే నేత్ర ప్యారిస్ వెళ్తుందని తెలిసిందో వెంటనే ఆనంద్కి కాల్ చేశాడు నిఖిల్. హలో నిక్కీ, ఎలా ఉన్నావు? బాగున్నానన్నా, మీరెలా ఉన్నారు? బానే ఉన్నాం, కానీ ఏంటి ఎప్పుడూ లేనిది నాకు కాల్ చేశావు? నాకు ఒక ఇన్ఫర్మేషన్ కావాలి. ఏంట్రా అది? మలేషియన్ ఫ్యాషన్ వీక్లో పార్టిసిపేట్ చేసే వాళ్ళందరికీ ప్యారిస్లో ట్రైనింగ్ ఇస్తున్నారు కదా, దానికి బావ కూడా వెళ్తున్నాడా? యాక్చువల్గా అయితే అక్కర్లేదు, కానీ ఈసారి మీ అక్క కొట్టిన దెబ్బ వాడి మీద బాగానే పడింది. ఎలాగైనా విన్ని అవ్వాలని పట్టుదలగా ఉన్నాడు, అందుకే ట్రైనింగ్కి అటెండ్ అవుతున్నాడు. ఏ, ఎందుకలా అడిగావు? ఏం లేదన్నయ్యా, కొంచెం పనుంది, నేను తర్వాత కాల్ చేస్తానంటూ ఫోన్ పెట్టేసి ఇమ్మీడియట్గా అరవింద్కి కాల్ చేశాడు. అన్నోన్ నెంబర్ అవ్వడంతో లిఫ్ట్ చేసి హలో అని కంకుమన్న అరవింద్ గొంతుకు ఒక్క క్షణం ఉలిక్కిపడినా గట్టిగా కళ్ళు మూసుకుని ఊపిరి పీల్చి వణికే గొంతుతో హలో బావా, నేను నిక్కీని అనగానే కోపంగా, ఎవర్రా నీకు బావా? నీ అక్కనే వద్దనుకున్నాక ఇక నీకెలా బావనవుతాను? అయినా నీకెంత ధైర్యం ఉంటే నాకే కాల్ చేస్తావు? మీరు ఎన్నన్నా నాకు బావగారంటే the great fashion designer Aravind మాత్రమే. ఇంకోసారి ఆ మాట నీ నోట్లో నుండి వచ్చిందంటే నాలుక తెగ్గొస్తాను, నోరు మూసుకొని ఫోన్ పెట్టరా అని కోపంగా చెప్పి ఫోన్ పెట్టేస్తుంటే, ప్లీజ్ బావగారు, మీతో కొంచెం మాట్లాడాలి. మీరు మాట్లాడొద్దు, నేను చెప్పేది మాత్రం వినండి అనడంతో ఏంటా అని చూస్తుంటే, ప్యారిస్లో జరుగుతున్న ట్రైనింగ్కి మా అక్క కూడా వస్తుంది. అయితే నన్నేం చేయమంటావు? తను కూడా విక్రమ్ కూడా వస్తున్నాడు. అయితే అతను ఎలాంటి వాడో నాకు తెలీదు, కానీ మీకు అతని గురించి పూర్తిగా తెలుసు. ఒంటరిగా అక్క అతనితో ఎలా ఉంటుందోనని చాలా భయంగా ఉంది. నవ్వుతూ, నమ్మి వెళ్తుందిగా, ఎలాగైనా ఉంటుందిలే. తనని సేఫ్గా చూసుకోవాల్సిన బాధ్యత మీదే బావగారు. ఏరా, నాకదే పని అనుకున్నావా? నేనేమైనా మీ అక్కకి బాడీగార్డ్నా? తను మీ భార్య బావగారు. మీరింకా అఫీషియల్గా డైవర్స్ తీసుకోలేదు కాబట్టి తన బాధ్యత మీదే. డైవర్స్ కావాలంటే ఇమ్మీడియట్గా పంపిస్తా, అంతేకాని అదెలా చచ్చినా నాకు అనవసరం. అలా అనుకున్నప్పుడు మొన్న నాకు కాల్ చేసి ఎందుకు అలర్ట్ చేశారు? ఏదో పొడి చేస్తానంటూ దాని దగ్గర చేరావు కదా, నీకు ఛాన్స్ ఇద్దామని చేశా. ఇది కూడా అలా అనుకోండి బావగారు. నేను చెప్పకపోయినా అక్కని మీరు ప్రొటెక్ట్ చేస్తారని నాకు తెలుసు. మీరు కూడా వెళ్తారన్న నమ్మకంతో అక్క అతనితో వెళ్తున్నా ఏమీ మాట్లాడలేకపోయాను. నేను చెప్పినా చెప్పకపోయినా తనని మీరు ఒంటరిగా వదిలేయరు, అది నీ భ్రమ. మీరున్నంత వరకు మా అక్క సేఫ్గా ఉంటుంది, ఇది నా నమ్మకం. ఇది చెప్తామని చేశాను బావగారు, ఉంటాను అని ఫోన్ పెట్టేశాడు. మా అక్కని మీరు ఒంటరిగా ఎప్పటికీ వదలలేరు బావగారు, తనంటే మీకు చాలా ఇష్టం అనుకున్నాడు నిఖిల్. జరిగిందంతా గుర్తొచ్చి నవ్వుకొని, అవును, నా బంగారం ఇప్పుడు ఇంట్లో ఒక్కటే ఉంటుందిగా అనుకుంటూ అరవింద్ ఇంటికి కాల్ చేయగానే రాధమ్మ లిఫ్ట్ చేసింది. హలో రాధమ్మ, నేను నిక్కీని. నిక్కీ బాబు, ఎలా ఉన్నావు? నేను బానే ఉన్నాను, కానీ బావ ఊరెళ్ళాడు కదా, ఒకసారి అన్వీకి ఫోన్ ఇవ్వవా? అన్వితమ్మనా? ఏం చేస్తుంది? అప్పుడే కాలేజీకి వెళ్ళిపోయిందా? కాలేజ్ కాదు బాబు, అరవింద్ బాబు అన్వితమ్మను కూడా తనతో పాటు తీసుకెళ్లాడు కదా అనగానే ఏంటి అంటూ నోరు తెరిచేశాడు నిఖిల్. అవును బాబు, అన్వితమ్మకు ఏవో సెలవులిచ్చారంట, ఇంట్లో ఒక్కటే ఉండాలి కదా అని తనని కూడా తీసుకెళ్లాడు అనగానే నిఖిల్ చేతిలో ఫోన్ జారిపోతే, అమ్మనా బావా, మా అక్కని సేఫ్టీగా తీసుకురమ్మని చెప్పిన పాపానికి ఎక్కడ నీ చెల్లితో మాట్లాడతానోనని నా బంగారాన్ని కూడా తీసుకెళ్ళిపోయావా? నువ్వు మామూలుడివి కాదు బావా అనుకుని కళ్ళు తేలేశాడు నిఖిల్. ఒంటరిగా చేస్తున్న ప్రయాణంలో అనుకోకుండా తనలో సగం ఎదురయ్యేసరికి నేత్ర కళ్ళలో తెలియని ఆనందం మొదలైతే బాగున్నానన్నట్టు తలూపి తర్వాత మాట్లాడతానని సైగలతో చెప్పి కూర్చుంటే, ఈ మాస్టర్ అన్విని కూడా తీసుకొచ్చాడంటే ఖచ్చితంగా ఎక్కడ తను నిక్కీతో మాట్లాడుతుందోనని తీసుకొచ్చినట్టున్నాడు. పోనీలే, ఇలాగైనా తనతో కాస్త టైం స్పెండ్ చేయొచ్చు అనుకుంటే వీళ్ళకి నాలుగైదు సీట్ల వెనకాల కూర్చున్న విక్రమ్ మాత్రం, ఛా, అసలు సడన్గా వీడెలా ప్రత్యక్షమయ్యాడు? కొంపదీసి వీడు కూడా ట్రైనింగ్కే వస్తున్నాడా? ఓ గాడ్, ఏంటిలా అయింది అనుకుని తనలో తనే ఫ్రస్ట్రేట్ అవుతూ అరవింద్ పక్కనే కూర్చున్న అన్వితని చూస్తూ, ఈ పిల్ల వీడి చెల్లెలనుకుంటా, పర్వాలేదు ఇది కూడా బానే ఉంది అనుకున్నాడు. కాసేపటికి ఫ్లైట్ ఇంకాస్త పైకెళ్లడంతో కళ్ళు తిరిగినట్టుగా పక్కనే ఉన్న అరవింద్ చేతిని గట్టిగా పట్టుకుంది నేత్ర. ఆ చేతిని కోపంగా పక్కన పెట్టి, నేను పక్కనున్నాను కాబట్టి నా చేయి పట్టుకున్నావు, అదే నా ప్లేస్లో వాడుంటే వాణ్ణి కూడా ఇలానే పట్టుకుంటావా అని వెటకారంగా నవ్వుతూ అడుగుతుంటే కోపంగా సారీ అని చెప్పి సీట్లో వెనక్కు వాలి కళ్ళు మూసుకుంది. తన కంటి నుండి కారుతున్న కన్నీళ్లు పక్కనే ఉన్న అరవింద్ భుజాన్ని తడిపేస్తుంటే, ఏడవడానికే టికెట్ కొని మరీ ఫ్లైట్ ఎక్కావా? అయినా నీలాంటి ఏడుపు గుట్టు మొహాలకి ఇలాంటివన్నీ పనికిరావు. ఇంత మాత్రానికే ఇంట్లో ఉంటే పోయేదిగా, ఎటు ఓడిపోయేదానికి నాతో ఛాలెంజ్ ఎందుకు? ఆ మాటకి ఉక్రోషంగా కళ్ళు తుడుచుకొని, నేనేం ఏడవట్లేదు, అండ్ వన్ మోర్ థింగ్, ఏడ్చినంత మాత్రాన ఓడిపోయినట్టు కాదు, అది చూద్దాం అని రెక్లెస్గా ఓ చూపు చూసి ఎదురుగా ఉన్న బుక్ తీసుకోబోతుంటే విసురుగా ఆ బుక్ లాక్కొని, ఇది నా సీట్లో ఉంది అంటే నాది అంటూ మొహానికి బుక్ అడ్డం పెట్టుకుంది నేత్ర. ఏదో ఒక రోజు నాకు దొరక్కపోవే, అప్పుడు చెప్తా నీ సంగతి అని పళ్ళు నురుతూ సీట్లో వాలి కళ్ళు మూసుకుంటే అప్పటికే నిద్రపోతున్న అన్విత తన భుజం మీద వాలిపోతుండడం చూసి నెమ్మదిగా ఆమెను తన ఒళ్ళో పడుకోబెట్టుకుని జూకొట్టుకుంటే చిన్నపిల్లలా అతని కడుపులో ముఖం దాచుకుని ప్రశాంతంగా నిద్రపోతున్న అన్వితను చూసి, ప్రేమ మనసులో పెట్టుకుంటే సరిపోదు, అది బయటకు కూడా చూపించాలి.
నా చెల్లెల మీదున్న ప్రేమని ఒకరికి చూపించాల్సిన అవసరం లేదు. నిద్రపోతున్న ఆమె తల నిమురుతూ తనంటే నాకెంత ఇష్టమో నాకు తెలుసు అని పో కోపంగా చెప్పి కళ్ళు మూసుకున్నాడు అరవింద్. మన చేతిలో ఉన్న బుక్ పక్కన పెట్టి తనకి నీ మీద ప్రేమ కంటే భయమే ఎక్కువగా ఉంది అరవింద్. ప్రేమ చూపించడం అంటే నాలుగు గోడల మధ్య బంధించడం కాదు, తను నీ దగ్గర ఏమీ దాచకపోవడం అనుకొని నిట్టూర్చి వాళ్ళని చూస్తూ కళ్ళు మూసుకుంది నేత్ర. దాదాపు గంట తర్వాత నిద్ర లేచిన అరవింద్కి అన్విత అలానే తన ఒళ్ళో పడుకోనుంటే తన భుజాన్ని పిల్లోగా చేసుకుని తన మెడ చుట్టూ చేతులేసి ప్రశాంతంగా నిద్రపోతున్న నేత్రని చూడగానే అరవింద్ రియాక్షన్ ఎలా ఉంటుందో తదుపరి ఎపిసోడ్లో తెలుసుకుందాం.